ఫుల్ అంటే ఫుల్ స్నో ఫ్రెండ్స్, భయంకరంగా పడుతుంది స్నో మాత్రం. అబ్బో గ్లాస్ కూడా కనపడట్లేదు చూడండి. సముద్రపు మంచు సముద్రం ఉన్నట్టుంది కానీ ఇది చూస్తుంటేనే భయం పడుతుంది అసలుకి. ఇదేందిరా స్వామి అసలుకి. ఓరు బాబా,
అరే బాబా,
ఫుల్ అంటే ఫుల్ స్నో ఫ్రెండ్స్. స్నోలో బిర్యానీ చూడండి. ఐస్ చూసారా గ్లాస్కి ఎలా కట్టుకుందో పైన విండ్షీల్డ్కి. అబ్బా బాబా ఏమన్నా పడుతుందా స్నో. ఓరు నాయన, స్టార్టింగ్లోనే ఎలా ఉందంటే ఇంకా ముందు ఎలా ఉంటుందో చూడండి. టైర్లు స్కిడ్ అయ్యే అవకాశం ఉంది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, చెప్పేది కాదులే ఫ్రెండ్స్, ఇది బీభత్సం అంటే బీభత్సం. జస్ట్ ఊరికే సరదాగా ఉంటుందని పెట్టాను.